Welcome to Srujana digital space studio. November మూడు post market roundup. Mid cap bullish, Airtel bumper hit. నమస్కారం. ఈ రోజు నవంబర్ మూడు మార్కెట్లో ఎలాంటి డెవలప్మెంట్స్ జరిగాయి, డబ్బు ఎటువైపు నుంచి ఎటు ప్రవహించింది, ప్రధాన కంపెనీల ఫలితాలు మార్కెట్ ని ఎలా ప్రభావితం చేశాయో డీటెయిల్ గా చూద్దాము. మార్కెట్ ముఖ్యాంశాలు ఏంటంటే, ఈ రోజు మార్కెట్ రేంజ్ బౌండ్ లో ఉంది. మిడ్ క్యాప్స్ మాత్రం చరిత్ర సృష్టించాయి. ఈ రోజు market end to end range range bound లో కదలాడింది. అయినప్పటికీ డైనమిక్ మిడ్ క్యాప్స్ స్టాక్స్ లో బలంగా బుల్లిష్ మొమెంటం కనిపించింది. సెన్సెక్స్, నిఫ్టీ నలభై పాయింట్లు పెరిగి ఎనభై మూడు వేల తొమ్మిది వందల డెబ్బై తొమ్మిది వద్ద, నిఫ్టీ కేవలం నలభై ఒకటి పాయింట్లు పెరిగి ఇరవై ఐదు వేల ఏడు వందల యాభై పైన స్థిరపడింది. ఇంట్రాడేలో స్వల్ప హెచ్చుతగ్గులు ఉన్నప్పటికీ ప్రధాన సూచీలు ఫ్లాట్ గా ముగిశాయి. మిడ్ క్యాప్ సంచలనం. ఇదే సమయంలో B S E mid cap index zero point six percent ఎగబాకి ఏకంగా ఫిఫ్టీ టూ వీక్స్ హైకి, గరిష్ట స్థాయికి నలభై ఎనిమిది వేల రెండు వందల అరవై నాలుగు పాయింట్ ఇరవై ఐదుని చేరుకుంది. ప్రధానంగా వీవర్క్ ఇండియా, టెక్ డి సైబర్ సెక్, ఆర్ఆర్పి సెమీ కండక్టర్, అదే మన సచిన్ తెండూల్కర్ గారు ఇన్వెస్ట్ చేశారు కదా, వంటి స్టాక్స్ కొత్త శిఖరాల్ని తాకాయి. చిన్న మధ్య తరహా కంపెనీల్లో పెట్టుబడిదారుల నమ్మకం ఎంత బలంగా ఉందో ఇది సూచిస్తోంది. ఈ రోజు సెక్టోరియల్ హైలైట్స్ తీసుకుంటే realty and P S U banks they దూకుడు. ఈ రోజు అత్యంత దూకుడుగా కదలాడిన రంగాలు ఏంటంటే రియాల్టీ ఇండెక్స్ రియల్ ఎస్టేట్ రంగం నుంచి ఏకంగా టూ పాయింట్ ఫోర్ పర్సెంట్ పెరిగింది. ఈ రంగంలో ఇంకా బుల్లిష్ గా మొమెంటం కొనసాగుతుందని స్పష్టమవుతోంది. పిఎస్యు బ్యాంక్స్ విషయానికి వస్తే, పబ్లిక్ సెక్టర్ బ్యాంక్స్, ఈ రంగం ఇండెక్స్ టూ పర్సెంట్ ఎగబాకింది. దీనికి ప్రధాన కారణం bank of Baroda five percent పైగా, కెనరా బ్యాంక్ వంటి దిగ్గజాలు క్యూ టూ ఫలితాల్లో అంచనాలు మించిన పనితీరు చూపడమే. మెరుగైన నికర వడ్డీ మార్జిన్లు, ఎన్ఐఎంస్ మరియు అసెట్ క్వాలిటీలో పురోగతి ఈ ర్యాలీకి దారితీసింది. ఎస్బీఐ, పిఎన్బి వంటివి కూడా లాభపడ్డాయి. అంతేకాకుండా దిగ్గజాల క్యూటూ ఫలితాల ప్రభావం. ఈ రోజు అందరికీ తెలుసు ముందుగానే భారతీ ఎయిర్టెల్ బంపర్ హిట్ కొడుతుందని. భారతీ ఎయిర్టెల్ నుండి అద్భుతమైన క్యూటూ ఫలితాలు వచ్చాయి. ఈ ఫలితాలు మార్కెట్ కి ఒక పాజిటివ్ వైబ్ ని అందిస్తాయి. నికర లాభం ఏకంగా డెబ్బై మూడు పాయింట్ ఆరు పర్సెంట్ పెరిగి ఏకంగా ఆరు వేల ఏడు వందల తొంభై ఎనిమిది కోట్లకు చేరింది. మొత్తం ఆదాయం ఇరవై ఐదు పాయింట్ ఏడు శాతం వృద్ధిలో యాభై రెండు వేల నూట నలభై ఐదు కోట్లుగా నమోదైంది. అంతేకాదు, ఆర్పు, సగటు వినియోగదారు ఆదాయం రెండు వందల ముప్పై మూడు రూపాయల నుండి రెండు వందల యాభై ఆరుకి పెరగడం ఒక గొప్ప విశేషం. దీని అర్థం ఏంటంటే సబ్స్క్రైబర్ల నుంచి కంపెనీకి వస్తున్న ఆదాయం పెరుగుతోంది. గైడెన్స్, మొబైల్ ప్రీమియమైజేషన్, ఫైబర్ కస్టమర్ల పెరుగుదల మరియు ఎంటర్ప్రైజ్ విభాగం అభివృద్ధి దీనికి ప్రధాన కారణాలు. తొమ్మిది పాయింట్ యాభై ఒకటి లక్షల కొత్త హోమ్ సర్వీస్ కస్టమర్లను జోడించడం ఒక రికార్డు. మార్కెట్ క్యాప్ కదలికలు చూస్తే రిలయన్స్ మళ్ళీ టాప్ గెయినర్. ఈ వారంలో టాప్ పది అత్యంత విలువైన కంపెనీల్లో నాలుగు కంపెనీలు మార్కెట్ క్యాప్ తొమ్మిది తొంభై ఐదు వేల నాలుగు వందల నలభై ఏడు కోట్ల మేర పెరిగింది. రిలయన్స్ ఇండస్ట్రీస్ RIL ఈ పెరుగుదలలో రిలయన్స్ అతిపెద్ద గెయినర్ గా నిలిచింది. బలమైన క్యూ టూ ఆదాయం, లాభాల నేపథ్యంలో రిలయన్స్ మార్కెట్ క్యాప్ పంతొమ్మిది లక్షల కోట్లను దాటింది. పెట్టుబడిదారుల నమ్మకం పెరగడానికి ఇది స్పష్టమైన సంకేతం. ఇంకా నష్టపోయిన కంపెనీలు ఏంటంటే ఇన్ఫోసిస్ మార్కెట్ విలువ పదిహేడు వేల ఎనిమిది వందల ఎనభై రెండు పాయింట్ ముప్పై ఎనిమిది కోట్లు, హిందుస్థాన్ యూనిలీవర్స్ మార్కెట్ క్యాప్ పదకొండు వేల తొమ్మిది వందల ఇరవై నాలుగు కోట్లు. ఇంకా టెక్నికల్ అనాలిసిస్, నిఫ్టీ కన్సాలిడేషన్ లో ఉంది, VIX మాత్రం స్పైక్ అవుతోంది. టెక్నికల్ గా నిఫ్టీ ప్రస్తుతం ఏ దశలో వెళ్ళబోతుందో చూద్దాము. నిఫ్టీ మద్దతు ఇండెక్స్ ఇరవై ఐదు వేల ఏడు వందల నుంచి ఇరవై ఐదు వేల ఎనిమిది వందల మధ్య కన్సాలిడేట్ అవుతోంది. అంటే ట్వంటీ డిఎంఏ ఇరవై రోజుల ఎక్స్పోనెన్షియల్ మూవింగ్ యావరేజ్ ఇరవై ఐదు వేల ఐదు వందల తొంభై వద్ద బలమైన మద్దతు ఉంది. రెసిస్టెన్స్ ఎక్కడుంది? ఇరవై ఐదు వేల ఎనిమిది వందల యాభై వద్ద ఉంది. ఇరవై ఆరు వేల ఒక వంద దాటితేనే పాజిటివ్ మొమెంటం పెరిగే అవకాశం ఉందని అనలిస్టుల అభిప్రాయం. VIX మాత్రం వాలటైలిటీ ఇండెక్స్ పదిహేడు పాయింట్ నలభై నాలుగుకి పెరిగి నాలుగు నెలల గరిష్ట స్థాయికి తాకింది. ఇది మార్కెట్లో అప్రమత్తత, కాషన్ పెరిగిందని, రాబోయే రోజుల్లో కదలికలు పెరిగే అవకాశం ఉందని సూచిస్తోంది. భారతీ ఎయిర్టెల్ మరియు PSU bank దిగ్గజాల బలమైన ఫలితాలు మార్కెట్ కు కింద స్థాయిలో మద్దతునిస్తున్నాయి. వాలటైలిటీ పెరిగింది కాబట్టి ట్రేడర్లు ఇరవై ఐదు వేల ఏడు వందల సపోర్ట్ గమనించి జాగ్రత్తగా వ్యవహరించాలి.
వీడియోలో మేము చెప్పిన విశ్లేషణలు, అభిప్రాయాలు మా వ్యక్తిగత అధ్యయనం కోసం మరియు రీసెర్చ్ కోసం మాత్రమే చేసినవి. మేము సెబీ రిజిస్టర్డ్ ఇన్వెస్ట్మెంట్ అడ్వైజర్ కాము. మీరు ఏ పెట్టుబడి నిర్ణయం తీసుకునే ముందైనా మీ ఆర్థిక సలహాదారుని సంప్రదించండి. ఈ వీడియోలో చెప్పిన అంశాలు ఇన్వెస్ట్మెంట్ అడ్వైజ్గా పరిగణించరాదు. Thank you. మీకు ఈ కంటెంట్ నచ్చినట్టయితే please like, share, subscribe Srujana Digital Space Studio. Thank you, thank you very much.